భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా సమితి ఆధ్వర్యంలో స్థానిక రాయచోటి పట్టణంలో శ్రీ చైతన్య పాఠశాల ఆవరణంలో ధర్నా నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజున ఏఐఎస్ఎఫ్ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం శ్రీ చైతన్య విద్యా సంస్థల ముందర ఫీజుల దోపిడీని, అదేవిధంగా పాఠ్య పుస్తకాల పేరుతో, యూనిఫామ్ల పేరుతో వేలకు వేల రూపాయలు ఫీజులు దోపిడీ చేస్తున్నారనే ఆలోచనతో, అభిప్రాయంతో నిన్నటి రోజున విజయవాడ నగరంలో ఏఐఎస్ఎఫ్ నాయకత్వం నిరసన, శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపడితే, ఈ రాష్ట్ర ప్రభుత్వం రెడ్ బుక్, రెడ్ బుక్ అనే రాజ్యాంగం అనేది ఒకటి గతంలో రాసి పెట్టుకోవడం జరిగి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిపింది. ఇదే రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఏఐఎస్ఎఫ్ నాయకుల పైన, ఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాల పైన, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకి కొమ్ము కాస్తున్నటువంటి ప్రభుత్వం పైన, ఈ ఉన్న కార్పొరేట్ కి ప్రైవేట్ ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి ఒప్పందాలను బట్టబయలు చేస్తున్నటువంటి ఏఐఎస్ఎఫ్ ఆర్గనైజేషన్ నాయకుల పైన ప్రభుత్వం ఉన్నటువంటి పోలీసు బలగాన్ని ఉపయోగించి ఏఐఎస్ఎఫ్ నాయకుల పైన దండయాత్రకు పంపించారు, దాడులు చేపించారు, లాఠీ చార్జ్ చేశారు. ఇది ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఏఐఎస్ఎఫ్ గా తెలియజేస్తా ఉన్నాం. మీరు నిజంగా ప్రభుత్వ పాలనలో మీరు సందిగ్ధమై ఉంటే రాష్ట్రంలో పసి కందు నుంచి 65 ఏళ్ల ముసలావిడ వరకు మానభంగాలు జరుగుతా ఉన్నాయి, రేపులు జరుగుతా ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ రాయచోటి పట్టణంలో, అన్నమయ్య జిల్లాలో డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయింది. అదేవిధంగా గంజాయి విపరీతంగా పెరిగిపోయింది. ఈ పోలీస్ శాఖ ఏం చేస్తా ఉన్నారు? అధికారం ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఏం చేస్తా ఉన్నారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకి తలపాగబెట్టి రెడ్ కార్పొరేట్ వేసి ప్రభుత్వంలో ఉన్న ఖజానానంతా మీకు తాకట్టు పెడతాం, మీ ప్రజల్లో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేద విద్యార్థులకి మీరు ఆత్మహత్యలు చేసుకోవడానికి మీ స్కూళ్ళన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పినని మీరు రెడ్ కార్పొరేట్లు వేసి ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం అంతా ఆహ్వానం పలుకుతా ఉన్నారని చెప్పినని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ లాఠీలు, మీ తూటాలు, మీరు చేస్తున్నటువంటి ఈ విద్యార్థి నాయకుల పైన చేస్తున్నటువంటి దాడులకు భయపడి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఎక్కడ కూడా వెనదిరిగి లోపల పోయి దాక్కునే పరిస్థితి అయితే ఉండదు. రాబోయే రోజుల్లో ఇదే విద్యా సంస్థల్లో, ఇదే విద్యా సంస్థ కార్పొరేట్ ప్రైవేటీకరణకు, కాషాయీకరణకు వ్యతిరేకంగా ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు చేస్తామని చెప్పినని తెలియజేస్తా ఉన్నాం.